Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు నా బర్త్డే. 3 ఇయర్స్ బ్యాక్ నేను మా హస్బెండ్ కలిసి అల్లూరు పోలేరమ్మ గుడికి వేరే వాళ్ళు పిలిస్తే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక మొక్కు మొక్కున్నాను. అమ్మవారు మహిమగల అమ్మవారు, 1 మంత్ లోపల నా కోరిక తీర్చేసింది. ఆ మొక్కు తీర్చుకోవడానికి నాకు 3 ఇయర్స్ పట్టిందండి. నా బర్త్డే అని చెప్పి ఈరోజు అమ్మవారి దగ్గర మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాను. మా హస్బెండ్కి 3-4 టైమ్స్ చెప్పాను, అక్కడ అమ్మవారికి కొబ్బరికాయ కొడతాను మొక్కున్నాను అని అంటే వెళ్దాం వెళ్దాం అని డిలే చేసి 3 ఇయర్స్ అయిపోయింది. వెళ్ళే దారిలో మా హస్బెండ్ నీకు రూట్ తెలుసా అన్నారు. మా హస్బెండ్ అన్న 2-3 సార్లు వెళ్ళారు, నేనైతే ఒక్కసారే వెళ్ళాను. ఒకసారి ఇద్దరం కలిసి వెళ్ళాము. తర్వాత ఇక్కడ తెలిసిన వాళ్ళు కనిపిస్తే ఇక్కడ అడుగుతున్నాము రూట్ ఎటని. ఇక్కడ ఒక ఆర్చి చూసి కన్ఫ్యూజ్ అయ్యాము. ఆ రూట్ కాదు, ఇట్లా స్ట్రైట్గా వెళ్ళండి అని చెప్తున్నారు. మా హస్బెండ్ ఎన్నిసార్లు వచ్చినా సరే కన్ఫ్యూజ్ అయ్యారు, నేనైతే ఒక్కసారి వచ్చాను. ఇంకా అలా అడిగి తెలుసుకున్న తర్వాత ఇంకా స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకోమన్నారు. పచ్చని పొలాలు చూడండి, 2-3 ఊర్లు దాటి లోపలికి ఉంటుందండి ఈ ఊరు. ఇక్కడ వెంకటాపురం, కంచుపల్లె వెంకటాపురం దగ్గర ఈ టర్నింగ్ తీసుకోమన్నారు. ఈ టర్నింగ్ తీసుకున్న తర్వాత ముందు రోజు వానపడి రోడ్లన్నీ వరస్ట్గా ఉన్నాయండి, గుంతలు నీళ్ళతో నిండిపోయి ఉన్నాయి. ఇదిగోండి కొండ దగ్గరనే ఆ ఊరు. ఇంకా చల్లని గాలి, క్లైమేట్ అయితే చాలా కూల్గా ప్రశాంతంగా ఉంది. ఈ పచ్చని పైర్లను చూసుకుంటా మా హస్బెండ్తో చాలా రోజులైంది లాంగ్ డ్రైవ్కి వెళ్ళి. ఇంక ఈ క్లైమేట్ని అలా ఆస్వాదిస్తా మా హస్బెండ్తో ముచ్చట్లాడుకుంటా ఇంకా ఈ లాంగ్ డ్రైవ్ని ఎంజాయ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇంకా ఇక్కడికి వస్తే ఊర్లే ఊర్లే కనపడవు ఈ కొండ దగ్గర చుట్టూ. ఇక్కడ ఏదో చిన్న పల్లెటూరు ఉంది, 5-6 ఇల్లులు కనిపిస్తున్నాయి. తర్వాత ఇటు సైడ్ రైట్ టర్నింగ్ తీసుకోవాలి. ఇంకా రైట్ సైడ్ టర్నింగ్ తీసుకున్న తర్వాత ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అండి, ఇంటి దేవతగా ఉంటారు చాలామందికి. ఆదివారం వస్తే ఫుల్ రద్దీగా ఉంటుంది. ఇంకా ఏమేం పైర్లు వేసారని అన్నీ అలా చూసుకుంటా మా హస్బెండ్ని అడుగుతున్నా. కొన్ని పైర్లు అయితే నాకు పేర్లు తెలియదు, ఇదేం పైరు ఇదేం పైరు అని మా హస్బెండ్ని అడుగుతుంటే ఇక్కడ చెప్తున్నారు. ఇంకా వచ్చేసాం మనం గుడి దగ్గరికి. ఈ టర్నింగ్ తీసుకోవాలి. ఇక్కడ కార్ పార్కింగ్ చూసారా, ఇక్కడ నుంచే వెహికల్స్. ఆదివారం వస్తే ఇలాగే ఉంటుంది. ఇంకా దర్శనానికి వచ్చిన వాళ్ళతోనే ఈ ఊరు కలకల అంటూ ఉంటుంది.
ఇంకా శ్రావణ మాసం కదా, మొక్కుబడులు తీర్చుకునే వాళ్ళతోటి ఈ గుడి లైన్ అంతా సందడి సందడిగా ఉంది. ఇంకా మా హస్బెండ్ని తెలిసిన వాళ్ళంతా పలకరిస్తూ ఉన్నారు ఇక్కడ. ఇంకా మా హస్బెండ్ ఎక్కడ అని అంటున్నారు, ఇంకొంచెం ముందుకెళ్ళాలి అని చెప్తున్నా. ఇక్కడైనా అంటే ఇంకొంచెం ముందు. 3 ఇయర్స్ బ్యాక్ ఇద్దరం కలిసి వచ్చామండి, నేను మా ఆయన. అప్పుడు కోరుకున్న కోరిక ఇప్పుడు తీరుస్తున్నా. ఇదిగోండి, అమ్మవారికి కుంకుమ బండ్లు అవి కట్టుకొని మొక్కుబళ్ళతోటి వస్తారు. ఈ అమ్మవారి పేరు కూడా పెట్టుకుంటారు అందరూ. ఇదిగోండి, నాకు ఎలా తెలుసు అంటే అమ్మవారి ముందుకు వచ్చేసాం. అమ్మ ఇన్ని రోజులకి పిలిపించావమ్మా, నేను కోరుకున్న కోరికని ఎమ్మటే నెల లోపల తీర్చావు. నేను 3 ఇయర్స్ పట్టిందమ్మా నీ మొక్కు తీర్చుకోవడానికని నేను గుడి బయటే బాధపడుతున్నా అమ్మవారిని చూసి. ఇంక ఇక్కడ చెప్పులు ఇప్పేసి కాళ్ళు ఇంకా తెచ్చిన పసుపు కుంకుమ కొబ్బరికాయ అన్నీ తీసుకొని ఇంకా లోపలికి వెళ్తున్నా. మా హస్బెండ్ కొబ్బరికాయ మర్చిపోతే బండిలో కొబ్బరికాయలని తీసుకురా అని చెప్తున్నా. ఇంకా కొబ్బరికాయలు తీసుకొని ఇంకా చెరో కొబ్బరికాయ కొడదామని 2 కొబ్బరికాయలు తీసుకొచ్చా. ఇంకా గుళ్ళోకి వెళ్ళాము. ఇక్కడ ఎవరియో పుట్టింటికలు జరుగుతున్నాయి. ఇంకా అమ్మవారికి ఇక్కడి నుంచి దండం పెట్టుకొని ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఇంకా లోపలికి వెళ్ళి ఇదిగోండి, ఇక్కడ సాధారణమైన ఆడవాళ్ళే పూజ చేస్తారండి. పంతులు, పూజారులు, కులమత భేదాలు లేవండి. ఏ కులస్తులైనా వస్తారు ఇక్కడికి. ఇంకా లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టండి అన్నారు. ఇంకా ఇక్కడ గడపకి ఇక్కడే దండం, ఇక్కడ దండం పెట్టుకొని గడపకి ఇంకా లోపలికి వెళ్తున్నా. ఇంకా అమ్మవారిని చూడంగానే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ నువ్వు నేను సేమ్ పిచ్ మ్యాచింగ్, ఇద్దరు మ్యాచింగ్ శారీస్ కట్టాం, మన ఇద్దరిది ఒకే కలర్ శారీస్ అని ఇక్కడ అంటున్నాను అమ్మవారితో. ఆ నిమ్మకాయల దండలతోటి, పూల మాలలతోటి, గాజుల మాలలతోటి అమ్మవారి కలకల అంటున్నారు. మీరు చూస్తారని ఈ వీడియో తీశాను. ఇంకా అమ్మవారికి ఇక్కడ మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంకా మోకాళ్ళ మీద అలా దండం పెట్టుకున్నాను. ఇంకా నేను తెచ్చిన పసుపు కుంకుమని ఇక్కడ శ్రావణ మాసం కదా అని అమ్మవారి కోసం పసుపు కుంకుమ తీసుకొని వెళ్ళాను. ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అమ్మవారికి నేను తెచ్చిన పసుపు కుంకుమను కూడా సమర్పిస్తున్నాను ఇక్కడ. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చి, మా హస్బెండ్ పసుపు కుంకుమ వెయ్యని మా హస్బెండ్కి ఇచ్చాను. ఇదిగోండి అగరబత్తీలు నేను తెచ్చినవన్నీ ఇక్కడ వెలిగించి దీపధూపాలన్నీ వెలిగించేసి అమ్మవారికి.
కానీ ఈ గుడికి వెళ్తే చాలా ప్రశాంతంగా మనసుకు హాయిగా అనిపించిందండి. మా పిల్లలు చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు గడ్డమల్ల బజార్లో అరుణోదయ స్కూల్లో చదివేవాళ్ళు. అక్కడ ఆ బజార్లో ఈరోజు ఆ బజార్లో వాళ్ళు వేరే వాళ్ళ పుట్టింటికలు ఉంటే బజార్లో మొత్తం వచ్చారండి. నన్ను గుర్తుపట్టి ముగ్గురు నలుగురు బాగున్నావు బాగున్నావు అని పలకరించారు. మా పాప స్కూల్ టీచర్ కూడా వచ్చిందండి. మా పాప ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు తెలుగు టీచర్ కూడా వచ్చింది. ఆమె కూడా బాగున్నారా అని పలకరించారు. అందరూ మేడం నన్ను గుర్తుపట్టారా, మా పిల్లల పేర్లు చెప్పండి అన్నాను. పిల్లల పేర్లు గుర్తు లేదండి అని అంటున్నారు. ఇదిగో అండి అమ్మవారు. ఇంకా నేను తెచ్చిన పసుపు కుంకుమని అమ్మవారికి అలా సమర్పించేసి, అమ్మ అందరినీ చల్లగా చూడమ్మా అని అక్కడ దండం పెట్టుకున్నాను. ఇంకా నీ కోరికలను ఎప్పుడైనా డిలే చేయనమ్మా, కోరుకుంటే ఒక నెల లోపల తొందరగా తీర్చేస్తానమ్మా అని దండం పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారి మీద అలా పసుపు కుంకుమ వేసేసి మళ్ళీ ఒకసారి మీరు దగ్గరగా చూస్తారని అమ్మవారిని వీడియో తీశాను చూడండి. అమ్మవారికి ఒడిబియ్యం కట్టి ఇక్కడ అందరూ పలకరిస్తుంటే అదే నవ్వుతున్నాను. బాగున్నావా అంటే మా పిల్లలకి స్కూల్కి టైం అయిద్దని 10 మినిట్స్ ముందు వెళ్ళి స్కూల్ ముందు కూర్చుంటానండి చిన్నప్పుడు. ఇంకా ఆ బజార్లో అందరూ పరిచయం అయిపోయి బాగా మాట్లాడుతూ ఉండేదాన్ని. ఆ 3 ఇయర్స్ బాగా మాట్లాడుతూ ఉంటే చిన్నప్పుడు మాత్రం భయంతో 10 మినిట్స్ ముందు వెళ్ళి కూర్చుండేదాన్ని. ఇంకా అలాగా ఆ బజార్లో వాళ్ళంతా నాకు అలా పరిచయం అయ్యారు. ఇక్కడ నన్ను చూసి అందరూ బాగా పలకరించారు. ఇంకా అమ్మవారికి ఇక్కడ దండం పెట్టుకొని కొబ్బరికాయ నేను కొట్టాక ఒక్క దెబ్బలో పగిలిందండి కొబ్బరికాయ. నేను కట్టుకున్న శారీ కొత్త శారీ వరలక్ష్మి వ్రతం కోసం అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు పెడదామని తీసుకున్నాను. పెట్టి ఆ రోజు బర్త్డే అని ఈరోజు కట్టుకున్నానండి. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టిన వరలక్ష్మి వ్రతం రోజు శారీ ఈరోజు కట్టుకున్నాను. చూడండి, నేను కొట్టిన కొబ్బరికాయ ఒక్క దెబ్బకే పగిలిపోయిద్ది. నేను ఇంత 3 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఒక కోరిక కోరుకొని కొబ్బరికాయ కొడితే ఒక దెబ్బకే పగిలింది. అప్పుడు చూడండి, దండం పెట్టుకొని అమ్మకి మనస్ఫూర్తిగా కొట్టాను, ఒక దెబ్బకే కొబ్బరికాయ పగిలిపోయింది. ఇంకా కొట్టిన కొబ్బరికాయను లోపల తీసుకెళ్ళి అక్కడ పెట్టి, ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి, కోరిన కోరికలు తీర్చిద్ది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇంకా మేము కొట్టిన కొబ్బరికాయలు అమ్మవారి ముందు సమర్పించేసి దండం పెట్టుకొని, ఇదిగోండి అమ్మవారు. ఇంకా అలా అమ్మవారి పక్కనే, అమ్మవారు ఉన్న రూమ్లోనే పక్కనే అలా ప్రశాంతంగా 2 నిమిషాలు అలా కూర్చున్నాను.
మా హస్బెండ్ అలా కళ్ళు మూసుకొని ప్రశాంతంగా దండం పెట్టుకుంటున్నారు. నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. ఇంకా నేను మాత్రం కళ్ళు మూసుకొని అమ్మవారిని అలాగే చూస్తూనే ఉంటాను. ఇంకా ఇక్కడ ఆడవాళ్ళే ఇక్కడ అమ్మవారికి పూజ చేస్తారు, సాధారణమైన ఆడవాళ్ళే అని చెప్పాను కదండి. ఆమెను అడిగి ఇక్కడ నేను అమ్మవారి పసుపు కుంకుమ పెట్టించుకుంటున్నాను. ఇదిగోండి ఈమె అమ్మవారికి పూజ చేసేది. అమ్మవారు బండారు అంటారు. పసుపు కుంకుమ 2 గాజులు ఇప్పించుకున్నానండి. అమ్మవారి దగ్గర తీసి ఆమె దండం పెట్టుకొని నాకు ఇస్తుంది. ఈమె చేత్తోనే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత గుడి బయట వీడియో తీద్దామని చెప్పి ఇక్కడ అమ్మవారిని అంతా వీడియో తీస్తున్నా. గుడి బయట ఎలా ఉంటుందని మీకు చూపించాలని మొత్తం వీడియో తీస్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి మొబైల్ ఇచ్చి వీడియో తీయమన్నాను. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. ఇంతకుముందు కానీ నా బర్త్డే 4 years back 3 years back అనుకోకుండా తలుపులమ్మ గుడికి వెళ్ళామండి. కాకినాడ దగ్గర ఉన్న తలుపులమ్మ గుడికి వెళ్ళాము. అమ్మవారు నా బర్త్డే రోజు అన్నవరం తీసుకెళ్లారు మా డాడీ. తలుపులమ్మ గుడి కూడా చూపించారు. కాకినాడ బీచ్లో కేక్ కటింగ్ అయింది. మా హస్బెండ్ ఇక్కడ అదే అంటున్నారు, నీ బర్త్డేకి అమ్మవారు పిలుస్తారంటే శ్రావణ మాసంలో పుట్టాయి కదా. చూడండి వీడియో తీయమంటే మా హస్బెండ్ జూమింగ్ జూమ్ అవుట్ చేస్తా ఇక్కడ ఆడుతున్నారు. నేను ఎడిటింగ్ చేస్తే ఇప్పుడు చూస్తున్నా. జూమింగ్ జూమ్ అవుట్ చేస్తా మొబైల్ ఆట ఆడుతున్నారు. మా హస్బెండ్ అదే అన్నారు, నేను అమ్మవారు బెలే పిలుస్తుందే, నీకు గుర్తుందా లేదా 3 years 4 years నీ బర్త్డే అప్పుడు మీ డాడీ ప్రమోషన్ వచ్చి మా డాడీ కాకినాడ డ్యూటీ వేశారు. డ్యూటీ వేస్తే మా డాడీ బర్త్డేకి అన్నవరం పిలిచి నేను మా హస్బెండ్ మా అమ్మ ముగ్గురం కలిసి కాకినాడ వెళ్ళాము. వెళ్ళే తలుపులమ్మ గుడి చూసాము. నా బర్త్డే అన్నవరంలో తలుపులమ్మ గుడిలో బర్త్డే రోజు ఆ 2 గుళ్ళను చూసుకొని ఈవినింగ్ అయ్యేటప్పటికి కాకినాడ బీచ్కి వెళ్ళాం. సన్సెట్ అయ్యేటప్పుడు కేక్ కటింగ్ చేసాం. చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలు తోటి అందరితోటి సెలబ్రేషన్ చేసుకున్నాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ పెళ్లి రోజులైనా పుట్టినరోజులైనా సరే బయట రెస్టారెంట్ నుంచి ఫుడ్ తీసుకొస్తారు. లేదు ఈ బర్త్డే నుంచి హెల్తీగా ఉండాలని చెప్పి నేను గట్టిగా డిసైడ్ అయ్యి నేనే వంట చేస్తాను అని చెప్పి వచ్చాక ఒక హాఫ్ అన్ అవర్ లోపల చెమటలు పట్టినాయండి. వంటగదిలో వంట చేసాను. మా హస్బెండ్ సూపర్ సూపర్ అంటున్నారు. మటన్ కర్రీ బగారా రైస్ చేశాను. ఇంట్లో స్వచ్ఛమైన నెయ్యి ఉంటే ఇంకా టేస్టీ టేస్టీగా ఉంది. మా హస్బెండ్ సూపర్ అంటుంటే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇంకా టేస్ట్ చూద్దామని చెప్పి నేను కలిపి ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నాను. చాలా టేస్టీగా వచ్చింది. నేను రివ్యూ ఇచ్చేస్తా ఇప్పుడు మీకు.
సూపర్గా ఉంది. So yummy. Please do like, share, subscribe to my channel Kala Tulasi vlogs. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.